ఇంట్లో ఎప్పుడూ ఉద్వేగం ఉంది, శాంతి లేదు, ఆరోగ్యం లేదు, నిద్ర లేకుండా పోయింది, కుటుంబం మధ్య కలహాలు ఎక్కువయ్యాయి. అది వాస్తుదోషం కావచ్చు, కానీ పరిష్కారం ఉంది. తాంత్రిక వాస్తు నివారణ. వారాహి తల్లి తంత్రశక్తి ఇంట్లోని చెడు శక్తులను, దిగ్బలాన్ని తుడిచేసే శక్తిమంతమైన మార్గం. ఈ తంత్రాన్ని శుక్రవారం ఉదయం 6 గంటల నుండి 7 గంటల మధ్య ప్రారంభించాలి. ఇంట్లో ఈశాన్య మూలలో అంటే ఉత్తర ప్లస్ తూర్పు నెయ్యి దీపం వెలిగించండి. దీపం ముందు తాంబూలంపై వాస్తు పురుష బిందువు వేసి ఉంచాలి. అక్కడ కూర్చుని ఈ మంత్రాన్ని 108 సార్లు జపించాలి. ఓం హ్రీం వాస్తు దోష నాశిన్యై వారాహ్యై నమః శాంతి కురు స్వాహా. ఈ తంత్రాన్ని 7 రోజులు ఉదయాన్నే చెయ్యాలి. ఏడవ రోజున ఇంటి చుట్టూ గోమూత్రం లేదా గంగాజలంతో శుద్ధి చెయ్యాలి. మరియు ఇంట్లో సడన్ మార్పులు కనిపించడం మొదలవుతుంది. మానసిక శాంతి, శక్తి ప్రవాహం మొదలవుతుంది.